మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ManamTV వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ Dr.D Balakishan, Ayurveda Vaidyaratna, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. జనాలందరూ ఇప్పుడు జీవిస్తున్నటువంటి జీవనశైలి అవ్వచ్చు, వాతావరణ మార్పులు అవ్వచ్చు, ఇతరత్ర కారణాలు ఏవైనా అవ్వచ్చు, అవన్నింటి వల్ల కూడా, వీటన్నింటి వల్ల కూడా మనకి చాలా రకాల ప్రాబ్లమ్స్, చాలా రకాల మార్పులు సంభవిస్తున్నాయి. అందులో ఒకటి చూస్తే ఈ మధ్య కాలంలో అందరికీ గ్రే హెయిర్స్, వైట్ హెయిర్స్ లేదా డాండ్రఫ్ ఇలాంటి జబ్బులతో బాధపడుతున్నారు. దానికి గాను సింపుల్ చిట్కా, మందార పువ్వుతో oil తయారు చేసుకుని వాడచ్చు. మందార పువ్వులు తెంపేసి వాటిని ఎండబెట్టి పౌడర్ చేయొచ్చు, లేదా పచ్చిగా ఉన్నా కూడా నువ్వుల నూనెలో వేసి బాగా మరకాసి ఆ నూనె తలకు పెట్టుకున్నట్లయితే గ్రే హెయిర్ నుంచి బయటపడవచ్చు. ఇక ఇంకొకటి, చాలామందికి అపోహలు ఉన్నాయి. ఏం చేస్తే తగ్గిద్ది, ఏం చేస్తే తగ్గిద్ది తెలిసి తెలియక వైద్యం చేసుకుంటున్నారు. జీలకర్రతో మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయా తగ్గవా? చాలామంది తగ్గుతాయని అనుకుంటారు. అది అపోహ మాత్రమే. జీలకర్రతో మోకాళ్ళ నొప్పులు కానీ ఒంటి నొప్పులు కానీ తగ్గే అవకాశం అసలే లేదు. కనుక పూర్తిగా తెలుసుకొని వాడండి. అలాగే నువ్వులతో చచ్చుపడిన నరాలు బాగా పనిచేస్తాయా చేయవా, నరాలు ఉత్తేజపడతాయా పడవా అంటే కొంతవరకు ఎముకల పుష్టి, కండపుష్టి జరుగుతుంది. నరాలపైన కూడా కొంత ప్రభావం చూపిస్తాయి. ఆహారంలో నువ్వుల్ని తీసుకోవడం శ్రేయస్కరం. షుగర్ లేని వాళ్ళు అయినట్లయితే నువ్వు ఉండలు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, నువ్వులు బెల్లం కలిపి ఈ మాత్రం ఉండలు ఉదయం సాయంత్రం తిన్నట్లయితే కాల్షియం, ఐరన్ ఇలాంటివి పెరిగే అవకాశం ఉంటుంది. రక్తం ఇతోధికంగా తయారవుతుంది. ఫోలిక్ యాసిడ్, కాల్షియం కూడా ఉద్భవిస్తుంది. తద్వారా ఒంటి నొప్పులు తగ్గే అవకాశం ఉంటుంది. మిరియాలు తాగినట్లయితే నరాలు పనిచేస్తాయా, నరాల మీద ఏదైనా చక్కగా పనిచేయడానికి అవకాశం ఉందా అని ఒక ప్రేక్షకుడు అడుగుతున్నాడు. మిరియాలు తాగినట్లయితే నరాలపైన ఎలాంటి ప్రభావం చూపించవు. మిరియాల పౌడర్ టీలో తాగడం లేదా నీళ్ళలో తాగడం ఇలాంటివి చేస్తుంటాము. మిరియాలు తాగడం వల్ల ఎలాంటి న్యూరలాజికల్ డిజార్డర్స్, నరాల జబ్బులపైన పని చేయవు. జాగ్రత్తగా గమనించండి. తిమ్మిర్లు వస్తాయి లేదా నరాలు చచ్చుబడినట్లు అనిపిస్తే మిరియాలు తాగుతూ ఉంటారు కొంతమంది, కానీ తాగకూడదు. ఇంకొకటి కరేలా జ్యూస్, కాకరకాయ రసం కానీ ఆకు రసం, కాయల రసం చాలామంది ఈ మధ్య తాగుతున్నారు. షుగర్ తగ్గిద్దని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మరి ఎంతవరకు నిజం, తగ్గుతుందా తగ్గదా అని చూస్తే కొంతమందిలో కొంతవరకు తగ్గుతుంది. అలా కాదు, ఒక 5-6 ఆకుల్ని తీసుకొని వాటిని పరిశుభ్రపరిచి కొంత ఎక్స్ట్రాక్ట్ కషాయంలాగా తయారు చేసుకొని, అంటే ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని కాకర ఆకులది పసరు తీసేసుకొని ఒక గ్లాసు నీళ్లు వేసి బాగా మరిగించేసి అరకప్పు అయ్యాక రోజు ఉదయం సాయంత్రం భోజనానికి ముందు తాగితే కొంతమందికి మాత్రమే మధుమేహం కంట్రోల్లో ఉంటుంది, అంతే తప్ప పూర్తిగా తగ్గుతుంది అని చెప్పడానికి లేదు. కాబట్టి గమనించ ప్రార్థన. అందరూ తగ్గింది పక్కింటి వాళ్ళకు నాకు తగ్గింది అనుకోవడానికి లేదు. శరీరాన్ని బట్టి వారి వారి బాడీ తత్వాన్ని బట్టి కొంతమందికి పనిచేస్తుంది, కొన్ని వేళల్లో, అన్ని వేళల్లో పనిచేయదు. ఇంకొకటి మెంతులు. మెంతుల్ని నానబెట్టేసి ఒక 2 చెంచాల వరకు నానబెట్టేసి ఉదయం మెంతులతో పాటు ఆ నీటిని తాగుతూ ఉన్నట్లయితే షుగర్ కంట్రోల్ అవుతుందా అవదా? కంట్రోల్ అవుతుంది. అది కూడా చాలా తక్కువ మందికి కంట్రోల్ అవుతుంది. అలా నిరవధికంగా రోజు చేస్తూ ఉండాలి పద్ధతి ప్రకారంగా. ఉదయం ఖాళీ కడుపుతో మెంతులు నీటితో పాటు అలాగే తాగేసి అరగంట తర్వాత ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయాలి. అలాగే రాత్రి కూడా ఈ మెంతులు నీరు తాగాక అరగంటకి భోజనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలా నిరవధికంగా చేస్తూ ఆహారంలో మార్పులు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా చేస్తే కొంతమందిలో మధుమేహం కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అది అందరికీ ఉంటుంది అని చెప్పలేము. అలాగే అన్ని వేళల్లో కంట్రోల్ ఉంటుంది అని చెప్పలేము. తగ్గుతుంది, కానీ కొన్ని సందర్భాల్లో తగ్గదు. ఎందుకంటే మా నివేదికలో చాలా మటుకు చూసాం. ఒకానొకప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితం మెంతి పౌడర్ తింటే తగ్గింది, సేమ్ అదే వ్యక్తికి మళ్ళీ మెంతి పౌడర్ ఎలా ఇచ్చినా తగ్గట్లేదు. సో అందుకని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొక అనుమానం, దాసిన చెక్క, సినామిన్ పౌడర్, చెక్క అంటే అందరికీ తెలుసు. చెక్క పౌడర్ తీసుకోవడం వల్ల అంగస్తంభన జరుగుతుందా లేదా? జరగదు, ఇది అపోహ మాత్రమే. మలబద్ధక సమస్యకి హోమ్ రెమెడీ. చాలామంది మలబద్ధక సమస్యతో బాధపడుతుంటారు. మలబద్ధకం వల్ల ఏంటంటే అజీర్తి వ్యాధులు, ఇంటెస్టైనల్ డిజార్డర్స్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఇంటెస్టైనల్ పాలిప్స్ రావడానికి అవకాశం ఉంది, మూలల వ్యాధి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మలబద్ధక సమస్య లేకుండా చూసుకోవడం ఏ వ్యక్తికైనా అవసరం. మరి మలబద్ధక సమస్య ఉన్నవాళ్ళు రోజు వెళ్ళినా ఫ్రీగా రాని వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమందికి 2 రోజులకు 3 రోజులకు వస్తుంది. ఎవరైనా అలాంటి వారు మలబద్ధక సమస్యతో బాధపడుతున్నట్లయితే రోజులో 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తాగండి. అలాగే మధ్యరాత్రి మేల్కొన్నప్పుడు కూడా ఒక గ్లాసు నీళ్లు తాగండి. ఉదయం లేవగానే 1 నుంచి 2 గ్లాసుల నీళ్లు తాగండి, మరీ లీటర్ లీటర్లు అక్కర్లేదు. ఇలా చేస్తూ ఉన్నట్లయితే సాధారణంగా మలబద్ధక సమస్య తీరుతుంది. అయినప్పటికీ మలబద్ధకం అలాగే ఉండి సమస్య తీరనట్లయితే వంట ఆముదం దొరుకుతుంది. వంట ఆముదం ఒక 2 చెంచాలు రాత్రి తాగేసి పడుకోండి. 2 రోజులకు 3 రోజులు వెళ్ళేవాళ్ళు, దాంతో కొంతవరకు మలబద్ధక సమస్య తీరిపోతుంది. అవసరాన్ని బట్టి నెక్స్ట్ డే 2 నుంచి 3 సార్లు వెళ్తారు, 4 సార్లు వెళ్తారు. అయినప్పటికీ బెంబేలు పడాల్సిన అవసరం లేదు. కాస్త మజ్జిగ తాగితే శమిస్తుంది.
అలా చూసుకొని 2 రోజులు ఒకసారి, 3 రోజులు ఒకసారి ఆముదం తీసుకోండి. అప్పటికి సరిగా కంట్రోల్ కాలేదు, మన వల్ల కాలేదు అనుకుంటే తప్పనిసరిగా మాలాంటి డాక్టర్స్ని సంప్రదించినట్లయితే మలబద్ధక సమస్య నివారణ కోసం సరైనటువంటి మందులు ఇచ్చే అవకాశం ఉంది. నల్ల మిరియాలందరికీ తెలుసు, దాంతో కంటి చూపు పెరుగుతుందా అని చెప్పేసేసి కొంతమందికి అనుమానం ఉంది, అపోహ ఉంది. కాకపోతే మిరియాలతో కంటి చూపు పెరిగే అవకాశం ఏమాత్రం లేదు. దయచేసి కంటి చూపు తగ్గుతున్న వాళ్ళు మిరియాల్ని వాడకండి. మిరియాలు ఒకటి గుర్తుపెట్టుకోండి, మిరియాలు వాడాలి అంటే యాసిడిటీ, కడుపులో మంట ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది, చల్లతో తాగాలి. అలాగే జలుబు రొంప ఉన్న వాళ్ళు మిరియాల పాలు టీ తాగినట్లయితే పనిచేస్తుంది. ఇతరత్ర దేనికి మిరియాలు పనిచేయవు, బాగా గుర్తుపెట్టుకోండి. కంటి చూపుకు పనిచేసే అవకాశం అసలే లేదు. కాబట్టి మిరియాలు కంటి చూపు తగ్గుతున్న వాళ్ళు వాడకండి. ఓకే, ఇందులో చెప్పినటువంటి నిర్దిష్టమైనటువంటి సలహాలు సూచనలు జాగ్రత్తగా పాటించండి. ఇందులో మీకు సరిగా పాటించలేని పరిస్థితి ఏదైనా ఏర్పడలైతే మా లాంటి అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యులను సంప్రదించండి. మీ సమస్యల్ని, మీ యొక్క అనుమానాల్ని పూర్తిగా నివృత్తి చేసుకోండి. మీ అనుమాన నివృత్తి కోసం, ఇతరత్ర సలహాల కోసం, మీ సమస్యల నివృత్తి కోసం స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మాతో నేరుగా సంప్రదించి మీ మీ అపోహల్ని నివృత్తి చేసుకునే అవకాశం ఉంది. ఈ కార్యక్రమం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మీ ముందుంటాను. సెలవు.